Hello friends, good morning. ఈరోజు వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నానండి. చాలామంది మన వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యి చాలా నేర్చుకున్నారు. కానీ కొన్ని మాత్రం వాళ్ళకి అర్థం కాకో లేకపోతే వాళ్ళకి తెలియకో చిన్న చిన్న పొరపాట్లు అనేవి చేస్తున్నారు. ఇప్పుడు స్టిచ్చింగ్ ఛానల్ ఉంది, దాంట్లో ప్రతిదీ కూడా చాలా ఇంపార్టెంటే. అయితే నేను ప్రతిసారి చెప్తా ఉంటాను కదా, నాకు మనీ అనేది సెకండ్ మాట, సెకండ్ పాయింట్. ఫస్ట్ వచ్చేసి నా ప్యాషన్ అనేది ఫస్ట్ పాయింట్. ఇప్పుడు నాకు టైలరింగ్ చేస్తున్నాను అంటే అది నాకు డబ్బు కోసం కాదు, సెకండ్. నాకు డబ్బు అనేది సెకండ్ మాట. ఫస్ట్ వచ్చేసి నా బ్లౌజ్ నేను కుట్టుకోవాలి. అదేవిధంగా నా కాళ్ళ మీద నేను నిలబడి నా మనీ నేను సంపాదించుకోవాలి. అంటే నా ఖర్చులకి నేనైనా సంపాదించుకోవాలనే ఉద్దేశంతో టైలరింగ్ అనేది స్టార్ట్ చేశాను. కొద్దిగా గ్రిప్ వచ్చిన తర్వాత దాని మీద ఇంకా ప్యాషన్ తోటి కొంచెం ముందుకు వెళ్ళాను. తర్వాత కస్టమర్ బ్లౌజులు కుట్టడం స్టార్ట్ చేశాను. అదంతా అయిన తర్వాత మళ్ళీ యూట్యూబ్ స్టార్ట్ చేశాను. యూట్యూబ్ కూడా మా వారు పెట్టమంటేనే పెట్టినా కూడా నాకు దాని మీద ఇంకా ప్యాషన్ అనేది ఎక్కువైందనమాట. ఇంకా ప్రతిదీ కూడా దాంట్లో షేర్ చేయటం, అదొక ఫ్రెండ్స్ ఎలాగైతే మనకి ఫ్రెండ్స్ తోటి ఎలా మాట్లాడతామో అలాగా మీతో మనకు బాగా అలవాటైపోయి దాన్ని వదులుకోవట్లేదు. ఇప్పుడు ఇంత నాకున్న సిచ్యువేషన్లో అయినా సరే వీడియోస్ పెడుతున్నాను. ప్రజెంట్ అయితే నేను చాలా చాలా ఇబ్బందిగా ఉందండి పిల్లలతోటి. నేను ఇవన్నీ మేనేజ్ చేయలేకపోయినా కూడా వీడియోస్ పెడుతున్నానంటే ఇష్టం. మీతో ఒక్క ఒక్కసారైనా మాట్లాడకపోయినా నాకు ఎలాగో ఉంటుంది అనమాట. అంటే వీడియో పెట్టకపోతే, ఇంకా ఈ వీడియోలో మాట్లాడుతున్నానంటే మీతో మాట్లాడినట్టే కదా. అయితే మొన్న ఒక థంబ్నెయిల్లో చూసే ఉంటారు, వన్ ల్యాక్ వ్యూస్ వచ్చినాయి చూసారా లాంగ్ ఫ్రాక్కి. అయితే అది చూసి ఒక సిస్టర్ ఇన్స్పైర్ అయ్యి తనకు వచ్చే బ్లౌజులు కొన్ని ఆపేసుకుని యూట్యూబ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నానక్క నీవు నీలాగే అని. సో దయచేసి ఆ పొరపాటు మాత్రం చేయకండి. ఇప్పుడు పని అనేది మనకి వచ్చినప్పుడు మాత్రమే కుట్టుకోవాలి. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరూ టైలర్లే అయిపోయారు, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు. అయితే వా వాటిల్లో కూడా కొంతమందికి మాత్రమే వర్క్ అనేది వస్తుందన్నమాట. అంటే కస్టమర్స్ అనేది కొంతమంది వారికి మాత్రమే పెరుగుతున్నారు, కొంతమందికి నార్మల్గానే ఉంటుంది. సో వచ్చే పనిని ఆపుకోకూడదు. నేను నాది లైఫ్ అంతా డిఫరెంట్ అండి. నేను ఇష్టంతో చేస్తున్నాను, డబ్బు కోసం చేయట్లేదు. మీరు మాత్రం డబ్బుల కోసం కానీ మీరు యూట్యూబ్ స్టార్ట్ చేస్తే మాత్రం అది వర్కౌట్ అవ్వదు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఇంటికి ఒక యూట్యూబ్ ఛానల్ అయిపోయింది. రికమెండేషన్స్ కూడా చాలా తక్కువ అయిపోయినాయి. నేను త్రీ మంత్స్ నుంచి చూస్తున్నాను కదా, బాగా అంటే బాగా పడిపోయింది అనమాట. అయినా సరే నేను పట్టించుకోను వ్యూస్. మొన్న ఎందుకు పెట్టానంటే నలభై నిమిషాలు ఎన్నో వీడియోస్, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో వీడియోస్ పెట్టి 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 ఈ ఒక్క వీడియో ముందుకెళ్ళిందనమాట. ఫార్టీ మినిట్స్ మాట్లాడడం అనేది ఫస్ట్ ఫస్ట్ టైం కాదు ఫాస్ట్ ఫార్టీ మినిట్స్ మాట్లాడడం అంటే వన్ అండ్ హాఫ్ అవర్ అనేది నేను స్పెండ్ చేయడం అనేది ఫస్ట్ టైం కాదనమాట. కానీ వీడియో వైరల్ అవ్వడం ఫస్ట్ టైం. నాకున్న హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకున్నాను తప్ప మీరు కూడా పెట్టమని మీనింగ్ కాదు. అదొక్కటే ఈ వన్ ఇయర్లో అదొక్కటే ముందుకెళ్ళినమాట. అంత పెద్ద ఫార్టీ మినిట్స్లో మాట్లాడాను కదా. మొన్న కూడా మళ్ళీ ఫీడింగ్ కుర్తీ కోసం ఫార్టీ మినిట్సే మాట్లాడాను. దాని ఎడిటింగ్ కూడా టైం పట్టింది కానీ అస్సలు వెళ్ళలేదు. అయినా సరే నేను బాధపడలేదు. నేను ఎందుకు ఇప్పుడు పోస్ట్ చేస్తున్నానంటే ఆ విషయాన్ని మీరు దీన్ని నమ్ముకుని వెళ్ళొద్దు అని చెప్పడానికి. మీ దగ్గరికి బ్లౌజులు వస్తున్నాయి, కుట్టుకోండి, సంపాదించుకోండి. మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ మీకు ఉంటాయి కదా. కానీ యూట్యూబ్ నమ్ముకుంటే మాత్రం డబ్బులు రావండి, అది మాత్రం గ్యారంటీగా చెప్తున్నాను. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ మాత్రం చాలా దారుణంగా ఉంది. ప్రతి ఒక్కరికి మనీ ఇవ్వాలనే ఉద్దేశంతో కొంతమంది రికమెండేషన్ తగ్గించేసి యూట్యూబ్ అందరికీ పంచుతుందన్నమాట. ఫస్ట్ వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వెళ్తేనే కదా మీరు ఓపెన్ చేసేది. ఆ నోటిఫికేషన్స్ రికమెండేషన్స్ అనేవి తగ్గించేస్తుంది అనమాట. అంతే, ఇంకా చాలామంది ఉన్నారు కదా యూట్యూబర్స్, వాళ్ళందరికీ మెల్లగా పంపిస్తుంది. అయితే ఇప్పుడున్న యూట్యూబర్స్తో కంపేర్ చేస్తుంటే నాకు కొంచెం బెటర్ వ్యూస్. అవి కూడా ఎందుకంటే ఏదో నాకు నా దగ్గర ఏదో పెద్ద టాలెంట్ ఉందని కాదు, చాలా మటుకి నన్ను వాయిస్తో ఇష్టపడేవారు చాలామంది ఉన్నారు. అది నేను చెప్పడం కాదు, కమెంట్స్లోనే చాలా చాలా చాలామంది చెప్పారన్నమాట. స్టార్టింగ్ నుంచి అంతే, అక్క big fan of your voice అని. మా వారు కూడా నాకు వాయిస్కి బిగ్ ఫ్యాన్ అండి. చాలామంది ఉన్నారు, బయట ఉన్నారు, నాకు యూట్యూబ్లో కూడా చాలామంది ఉన్నారు. నేను మాట్లాడుతుంటే వాళ్ళకి నచ్చుతుంది కాబట్టి చూస్తున్నారు, చూస్తున్నారు కాబట్టి నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ అనేది వాళ్ళకి నచ్చింది. అందుకని చెప్పేసి వీడియోస్ కొంచెం నచ్చిన వాళ్ళు చూస్తున్నారు, అందరూ చూడరు. ఇప్పుడు నా స్టిచ్చింగ్ ఛానల్ ఎనభై వేల మంది ఉన్నారు, కానీ నాకు మూడు వేలు నాలుగు వేలు వ్యూస్ మాత్రమే వస్తాయి, అంతకు మించి ఎక్కువ రావు. ఎందుకో తెలుసా, ఆ నాలుగు వేల మంది కూడా నా వాయిస్ ఇష్టపడి చూసే వాళ్ళు ఉన్నారు, కానీ కంటెంట్ కూడా ఉంది. కంటెంట్ లేదు అని చెప్పట్లేదు, అందరి దగ్గర ఉన్న కంటెంటే ఉంది, మళ్ళీ స్పెషల్గా ఏమీ లేదు. కానీ నేను చెప్పే విధానం ఏంటంటే కొంచెం సింపుల్గా ఉంటుంది, ఫ్రెండ్లీగా ఉంటుంది, చెప్పగానే అర్థమవుతుంది. అంటే వాయిస్లో క్లారిటీ ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అది వాయిస్ క్లారిటీ ఎలా వచ్చిందంటే ఇంకా బై బర్త్ అనుకోవాలండి. ఫస్ట్ నుంచి కూడా వాయిస్ బాగుంటుందని అందరు కాంప్లిమెంట్ అనేది ఇచ్చేవారనమాట. సో కాబట్టి అందువల్ల నాకు కొద్దిగా వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటే కొద్దిగా కొంచెం బెటర్ ఉంది, అంతేగా తప్ప భారీగా అయితే లేదు. నేను సక్సెస్ఫుల్ యూట్యూబర్ అని కూడా చెప్పను, నాకున్న సిచ్యువేషన్కి అదొక పర్లేదని చెప్తున్నాను అనమాట. సో కాబట్టి నా వీడియోస్ కానీ నేను చెప్పే కమెంట్స్ అంటే నేను మోటివేటెడ్గా మాట్లాడే యూట్యూబ్ గురించి మాటలు కానీ విని మీరు వచ్చే బ్లౌజుల్ని ఆపుకోవద్దు, తీసుకోండి, బ్లౌజులు కుట్టుకోండి, వీలైనప్పుడు ఛా మన ఛానల్లో ఉన్న వీడియోస్ పోస్ట్ చేయండి. అసలు ఆ మనీ అనేది చాలా చాలా కష్టం అండి రావడం. ఇదివరకు నేనే చెప్పాను మనీ అనేది బాగా వస్తున్నాయని, కానీ ఇప్పుడు నేనే చెప్తున్నాను మనీ అనేది అసలు రావట్లేదు. అందుకు నేను కూడా ఏం చేస్తున్నానంటే కొంచెం వీడియోస్ అనేవి పెట్టట్లేదు అన్నమాట డైలీ.
ఓన్లీ టూ టూ ఛానల్స్కే పెడుతున్నాను. మీకు తెలుసు కదా మన మనకి ఎన్ని ఛానల్స్ ఉన్నాయో అన్నిట్లో పోస్ట్ చేయట్లేదు. ఎందుకంటే వ్యూస్ రానప్పుడు అనవసరంగా టైం అనేది వేస్ట్ అవుతుంది కదా. ఆ టైంలో వేరే బ్లౌజులు ఒప్పుకుని మీకు అంటే కొంచెం వెరైటీ బ్లౌజులు ఒప్పుకుని కొంచెం కొత్త కస్టమర్స్ని ఒప్పుకుంటే మీకు కూడా కొన్ని వీడియోస్ వస్తాయి కదా అనే ఉద్దేశంతో నేను కూడా వన్ మంత్ నుంచి వీడియోస్ అనేవి బాగా తగ్గించేసాను వేరే ఛానల్స్లో. కేవలం ఒక స్టిచ్చింగ్ ఛానల్, ఒక వ్లాగ్స్ ఛానల్ మాత్రం పెడుతున్నాను అనమాట. ఎందుకంటే స్టిచ్చింగ్ అనేది మీకోసం, వ్లాగ్ వ్లాగ్స్ ఛానల్ అనేది నా కోసం. సో ఇప్పుడైతే నేను టమాటా కర్రీ అయితే చేస్తున్నానండి. ఆ సిస్టర్కి నేను వీడియో రూపంలో చెప్తానని చెప్పాను. దయచేసి మీరు వచ్చే బ్లౌజ్ని ఆపుకోవద్దు, టైం కూడా స్పెండ్ చేయకండి ఎక్కువ యూట్యూబ్ మీద. రోజు పెట్టినా కూడా వస్తాయని గ్యారంటీ లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి షార్ట్స్ అండి. మెయిన్ ఒక వ్యసనం అనమాట. షార్ట్స్ అనేది ఒక వ్యసనం లాంటిది. ఒక్కసారి షార్ట్ పెట్టామనుకోండి, ఆ వ్యూస్ కనిపించగానే వామ్మో బాగానే వస్తున్నాయి, టెన్ కే ట్వంటీ కే అంటే ఇరవై వేల మంది ముప్పై వేల మంది చూస్తున్నారు అనుకుంటాం. కానీ అది చాలా చాలా తక్కువ షార్ట్లో చెప్పాలంటే. వన్ మినిట్ వీడియోకి ఇరవై వేల మంది చూసారంటే పెద్ద గొప్ప ఏం కాదండి. కానీ ఆ ఇరవై వేల మంది మన లాంగ్ వీడియోస్లో చూసారంటే నిజంగానే గొప్పే. దాని దగ్గర డబ్బులు వస్తాయి. కానీ ఇక్కడ అస్సలు రావండి, అస్సలు అంటే అస్సలు రావు. ఈ ఎడిటింగ్ చేయడానికి, ఈ మాట్లాడడానికి టైం వేస్ట్ అవుతుంది అనమాట. అయినా సరే నేను షార్ట్స్ ఎందుకు ప్రిఫర్ చేస్తానంటే ప్యాషన్. చెప్పాను కదా, నాకు యూట్యూబ్ అంటే ఇష్టం కాబట్టి దాంట్లో ఏది పెట్టినా నాకు ఇష్టంగానే ఉంటుంది. అది నష్టమైనా కష్టమైనా ఇష్టంగానే ఉంటుంది అనమాట. అందుకని అలా పెట్టుకుంటూ వెళ్ళిపోతాను, ఏదో ఒకటి అనుకుంటూ పెట్టుకుంటూ వెళ్ళిపోతాను. మీరు షార్ట్స్ పెడితే మాత్రం మనీ రావండి. నేను కొత్తలో అయితే వన్ ఇయర్ వరకు ఒక షార్ట్ కూడా పెట్టలేదు తెలుసా. అందుకనే ఛానల్ అనేది తొందరగా గ్రోత్ అనేది వచ్చింది. ఇప్పుడు కూడా నాకు యూట్యూబ్లో చూసే వాళ్ళందరూ కూడా లాంగ్ వీడియోస్లో చూసేవాళ్ళే, షార్ట్ వీడియోస్లో చూసేవాళ్ళు ఎవరు ఉండరు. షార్ట్స్ అనేవి కేవలం కంటికి ఇంపుగా మాత్రమే కనిపిస్తాయి. ఇంతమంది ఉన్నారు, ఓహో యాభై వేల మంది ఉన్న ఛానల్స్లో కూడా అవి కూడా కేవలం వ్లాగ్స్ వల్ల వచ్చిన వీడియోస్ కాదు, లాంగ్ వీడియోస్ వల్ల వచ్చిన సబ్స్క్రైబర్స్ కాదనమాట, షార్ట్లో వచ్చిన సబ్స్క్రైబర్స్. ఆ సబ్స్క్రైబర్ని చూస్తే ఇంతమంది ఉన్నారు, వెయ్యి మంది కూడా చూడట్లేదు, ఇదేం ఛానల్ అని ఒక్కసారిగా మనకి ఇంప్రెషన్ అనేది పడిపోతుంది అనమాట. అంటే ఏం బాగోదేమో అని. తీరా చూసి షార్ట్లోకి వెళ్తే అక్కడ బాగానే ఉంటాయి. అంటే వీళ్ళకి షార్ట్ ద్వారా వచ్చిన సబ్స్క్రైబర్స్, వాటి వల్ల మనకి ఎలాంటి ఉపయోగం ఉండదండి, డబ్బులు అయితే రావు. ఇప్పుడు నాకు స్టిచ్చింగ్ ఛానల్ మొత్తం కూడా వ్లాగ్స్ నుంచి వచ్చినవి మాత్రమే, అంటే లాంగ్ వీడియోస్ నుంచి వచ్చినవి మాత్రమే తప్ప ఇలాగా షార్ట్ నుంచి వచ్చిన సబ్స్క్రైబర్స్ కాదు కాబట్టి నాకు వ్యూస్ అనేవి వస్తున్నాయి. సో కొంచెం లేట్ అయినా కూడా మీ ఛానల్ గ్రోత్ చేసుకోవాలనుకుంటే లాంగ్ వీడియోసే బెస్ట్ అండి. చాలామంది అనుకుంటారు సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, చాలా మంచి కంటెంట్ ఉన్న ఛానల్ ఏమో అని. అంత సీన్ లేదండి. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు కూడా ఐదు వేల మంది నాలుగు వేల మంది మాత్రమే చూస్తారనమాట. అంటే ఏంటంటే అవన్నీ కూడా లాంగ్ వీడియోస్ ద్వారా వచ్చిన వాళ్ళు కాదని. సో కాబట్టి నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు మనీ కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వచ్చిన బ్లౌజులు కుట్టుకోండి. టైం ఉన్నప్పుడు మాత్రమే వీడియోస్ పెట్టుకోండి. ఏదో ఛానల్ క్రియేట్ చేశారు కదా వదులుకుంటాం బాగోదు. రోజు పెట్టినంత మాత్రాన మనకి వ్యూస్ వచ్చేస్తే డబ్బులు వస్తాయని కూడా గ్యారంటీ లేదు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలా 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 కష్టమే యూట్యూబ్ అనేది. ఇదొక ప్యాషన్గా ఫీల్ అయ్యే వాళ్ళు నాలాంటి వాళ్ళు మాత్రమే. పైగా నాకు వచ్చేసి ఇది రెండో ఆప్షన్ కాబట్టి, అంటే మనీ అనేది రెండో ఆప్షన్ కాబట్టి నేను సెలెక్ట్ చేసుకున్నాను. సో చాలామంది అనుకుంటున్నారు ఇలాగా కొన్ని బ్లౌజులు తగ్గించేసుకుని యూట్యూబ్లో వెళ్తే ఏమైనా మనీ వస్తుంది. ప్రజెంట్ అయితే రావట్లేదండి, అది గ్యారంటీగా చెప్తున్నాను. ఓకేనా? నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. ఎప్పుడైనా సరే మీ మంచి కోసమే నేను చెప్తాను. కాబట్టి మీకు వచ్చిన బ్లౌజులు ఖచ్చితంగా ఒప్పుకోండి. మీరు మాత్రం వెనక్కి పంపించేసి మీ యూట్యూబ్లో పెట్టారంటే రాదు. ఇప్పుడు నేను ఒక బ్లౌజ్ కుట్టాను, టూ హండ్రెడ్ అయితే తీసుకున్నాను. అదే బ్లౌజ్ యూట్యూబ్లో పెట్టాను, ఒక్క పది రూపాయలు కూడా రాదు తెలుసా. ఒక్కొక్కసారి వస్తే వస్తుంది, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో రావట్లేదు. అది ఒక త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి అలా వస్తుంది అనమాట శాలరీస్ వస్తే కనుక. దీనికోసం మనం వచ్చే కాళ్ళ దగ్గరికి వచ్చే పనిని ఎందుకు తన్నుకోవాలి చెప్పండి. ఒక్కసారి మీరు కస్టమర్ని పంపిస్తే మళ్ళీ రారండి, వాళ్ళు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు. కాబట్టి మీరు వెనక్కి పంపించకండి కస్టమర్స్ని. కుట్టండి, కుట్టిన తర్వాత ఉన్న టైంలోనే టైం స్పెండ్ చేసుకోండి అంతే. ఇప్పుడు స్టిచ్చింగ్ ఛానల్స్ చాలా బొచ్చుడు పెరిగిపోయినాయి, మామూలుగా కాదు, ఒకటి రెండు ఛానల్స్ కాదు. ఇప్పుడు మనకి యూట్యూబ్ ఆన్ చేయగానే ప్రతిదీ కూడా స్టిచ్చింగ్ ఛానలే కనిపిస్తుంది. కాబట్టి దాని మీద మీరు ఫోకస్ కొంచెం తగ్గించి మీ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ పెంచుకుంటే మీరు బిజినెస్ అనేది డెవలప్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను టమాటా అదేవిధంగా కొబ్బరికాయ తోటి కర్రీ చేస్తున్నాను. ఆంధ్ర సైడ్ ఎక్కువ చేస్తారు, సో నేను తక్కువే చేసేది, కానీ బాగుంటుందని ఈరోజు చేశాను. రాత్రి మా వారు లేటుగా వచ్చారండి, రైస్ మిగిలిపోయింది. ఆ రైస్లో టమాటా రైస్ చేస్తున్నాను. మామూలు రైస్ అయితే తినరు, లెమన్ రైస్ అందుకుని. సో అందుకుని వెంటనే వీడియో పోస్ట్ చేయాలనిపించిందండి. చూడగానే వామ్మో ఈ అమ్మాయి ఏంటి నన్ను నమ్ముకుని వచ్చే పనిని కూడా మానేసుకుంటుందా ఏంటి అని. సో కాబట్టి నే నాకు నాయి చూసి మాత్రం మీరు మోసపోకండి. నేను ఎన్నో వీడియోస్ పెట్టగా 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 ఒక్క వీడియో ముందుకెళ్ళింది. ఆ ఒక్క వీడియో మాత్రం మీకు కనిపిస్తుంది, కానీ వెనకాలన్న ఫెయిల్ అయిన వీడియోస్ మీకు కనిపించట్లేదు. అందుకనే మళ్ళీ ఇంకొక వీడియో అనేది తమ్నేల్లో పెట్టాను. చూసారా, నాలుగు రోజులైనా ఏమీ రాలేదు కదా. ఆ టైం ఏదో రెండు బ్లౌజులు కుట్టుకుంటే ఖచ్చితంగా నాకు మూడు వందలైనా వచ్చాయి, అలా ఉంటుందన్నమాట. సో అలా అని నేను ఆపుతానని కాదు, వీడియోస్ అలా పెట్టుకుంటూ వెళ్తానన్నమాట. ఎందుకంటే నేను యూట్యూబ్ కోసం బ్లౌజులు కుడుతున్నాను తప్ప బ్లౌజుల కోసం యూట్యూబ్ కాదు. వచ్చే బ్లౌజులు నేను ఆపుకున్నా నాకు నష్టం లేదు, కానీ మీరు మాత్రం ఆపుకోకండి. ఇక్కడ కూడా రెడీ అయిపోతుంది. నిన్నైతే రెండు బ్లౌజులు కుట్టానండి. నిన్న మొన్న చెప్పాను కదా, నిన్న నైట్ కల్లా రెండు బ్లౌజులు కుట్టేశాను. ఇంకా ఉన్నాయి, ఈరోజు రెండు ఖచ్చితంగా కుట్టాలి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనకి అర్జెంటు తీసుకోపోయినా కుట్టాల్సి వస్తుంది. ఎందుకంటే బాగా రెగ్యులర్ కస్టమర్లు వాళ్ళకు ఎప్పుడొకప్పుడు అర్జెంట్ అనేది వస్తుంది కదా, ఎప్పుడు కూడా పది రోజుల ముందు అలా ఇవ్వరు కదా. సో ఇచ్చినప్పుడు మనం కొంచెం ప్రెషర్ తీసుకోవాల్సిందే, తప్పదు. మొత్తం కూడా ఇలా మ్యాష్ చేసేసి కొద్దిగా కారం వేసాను, మళ్ళీ చిన్నోడు తినడు. సో రాత్రి మిగిలిన రైస్ని కూడా వేసేసాను. పొడి పొడిగా చేసుకుంటేనే బెస్ట్ అండి రైస్ అనేది, లేకపోతే సమ్మర్ కదా పాడైపోతుంది.
నేనైతే కొద్దిగా పొడిగానే చేశాను. నిమ్మకాయలు అయిపోయినాయి. నిమ్మకాయలు మరీ దారుణంగా ఇంత ఇంత గోటికాయల్లాగా ఉంటున్నాయి నిమ్మకాయలు. అవి మాత్రం ట్వంటీ రూపీస్ అంటే ఒక ఐదు ఆరు ఇస్తున్నారు. దాంట్లో జ్యూస్ కూడా ఉండట్లేదండి, ఎండిపోయి మొత్తం. ఎండాకాలం కదా, మాకైతే వాటర్ ప్రాబ్లం వచ్చేసింది. చాలా దారుణంగా వాటర్ అయితే వస్తున్నాయండి. చాలా సన్నగా అంట, ఎంత సన్నగా అంటే అంత సన్నగా వస్తున్నాయండి. బిందులోకి నీళ్ళు కూడా రావట్లేదు అనమాట. సంపు కిందకెళ్ళి పట్టుకుంటున్నాం, అంత సన్నగా వస్తున్నాయి. ఇంకా కష్టాలు మొదలైపోయినట్టే ఎండాకాలం కష్టాలు. మెయిన్ వచ్చేసి వాటర్ ప్రాబ్లమే, సిటీలో మెయిన్ వాటర్ ప్రాబ్లమే. సో పనంతా అయిపోయిందండి ఇంకా. సో నేనైతే ఒక బ్లౌజ్కి ఓవర్లాక్ చేశాను. చూసారు ఎంత నీట్గా వచ్చేసిందంటే, మనకి ఇది ఒక మంచి ఆప్షన్ లాంటిదండి ఇంట్లో ఉన్న వాళ్ళైనా సరే. అంటే మన దగ్గర టాలెంట్ లేదని కాదు, మన దగ్గర టాలెంట్ లేదని షాపులు పెట్టడము అలా ఉండదండి. మన దగ్గర టాలెంట్ ఉంటుంది కానీ ఇంకా పిల్లలతోటి ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళ వల్ల మనం బయట షాపులు పెట్టలేము. షాపుకున్న ఫినిషింగ్ ఇవ్వచ్చు మనం. ఇంట్లో ఉన్న వాళ్ళు షాప్లో కుట్టే వాళ్ళు ఫినిషింగ్ ఇస్తారు, కానీ మనకి ఇంట్లో ఇబ్బందుల వల్ల, ఇంట్లో పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల మనం షాప్ పెట్టలేము అనమాట. అందుకని చెప్పేసి ఇలాగా చిన్నగా స్టార్ట్ చేసుకుంటే బిజినెస్ అనేది ఇంట్లో కూడా మనం డెవలప్ చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చేసిందండి, నీట్ లుక్ వచ్చేసింది. ఓవర్లాక్ చేయగానే గుచ్చుకుంటాలు అవి ఏం లేవన్నమాట. అయితే అందరూ ఒప్పుకోవట్లేదు, మనీ దగ్గర చాలా ఇదిగా ఉంటున్నారనమాట. మాకు పోగులు బయటకు వచ్చినా పర్లేదు, మేము ట్వంటీ రూపీస్ నేను ఛార్జ్ చేసేది ట్వంటీ రూపీస్ అయినా సరే ఆ ట్వంటీ రూపీస్ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు అనమాట. సర్లేండి, యాక్సెప్ట్ చేయకపోతే ఎవరు ఎవరు అడిగిన వాళ్ళకి వాళ్ళకి ఇస్తాము. ఇంత కాస్ట్ పెట్టుకుని ప్రతి ఒక్కరికి ఫ్రీగా కుట్టలేం కదా. ఇలాగ జాగ్రత్తగా కుడుతున్నాను, షార్ప్గా ఉంటుందంట బ్లేడ్ అనేది, అందుకుని ఇలా మొత్తం కూడా చాలా నిదానం కుట్టాలి, లేకపోతే కట్ అయిపోతుంది క్లాత్ అనేది. నేను రెండు బ్లౌజులు కుట్టేసి పక్కన పెట్టాను. ఈరోజు రెండు బ్లౌజులు కట్ చేసి కుట్టాలి, మరి ఎంత టైం పడుతుందో. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీ మంచి కోసం నేను ఏ వీడియో పెట్టినా కూడా, కాబట్టి మీరు తొందరపడి ఎడిషన్ తీసుకోకండి. Thank.